సమగ్ర శిక్ష కాంట్రాక్టు ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో గత సంవత్సరం సెప్టెంబర్ మాసంలో నెల రోజుల పాటు చేసినటువంటి సమ్మెకు గౌరవ రోడ్లు భవనాల శాఖ సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇచ్చేసి ఆ రోజు సమగ్ర శిక్ష కాంట్రాక్టు ఉద్యోగులను కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రెగ్యులర్ చేస్తామని మీకు మేము హామీ ఇస్తున్నాం, మీకు ఖచ్చితంగా మీ సమస్యలన్నీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చినారు. అప్పుడు సారు ముఖ్యమంత్రికి లేఖ రాస్తా అని హామీ ఇచ్చినారు. సార్ని ఇప్పుడు సమగ్ర శిక్ష కాంట్రాక్టు ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో కలిసి ముఖ్యమంత్రి గారికి మా యొక్క సమస్యలను లేఖ ద్వారా దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి కోరడం జరిగింది. సారు వెంటనే అది సంబంధిత అధికారులకు లేఖ ద్వారా పంపాలని చెప్పేసి వాళ్ళ సిబ్బందికి ఆదేశించడం జరిగింది. మాకు నమ్మకం ఉంది, బలమైన నమ్మకం ఉంది సార్ మీద. సార్ ఆధ్వర్యంలో మా సమగ్ర శిక్ష సమస్యలు పరిష్కారం అవుతాయని మేము భావిస్తున్నాం.
మేము సమగ్ర శిక్షలో భాగంగా కేజీబీవి విద్యాలయాల్లో గత 20 సంవత్సరాల నుండి పనిచేస్తున్నాము. ఇక్కడ అందరము ఆ మహిళా ఉద్యోగులమే విధులు నిర్వహిస్తున్నాము. అయినా కూడా మనకు చాలా తక్కువ వేతనంతో మేము ఈ గత 20 సంవత్సరాల నుండి కూడా కాంట్రాక్ట్లో వర్క్ చేస్తున్నాము. అయితే మా సేవలకు ఎక్కువ మందికి అందించే విధంగానే విద్యారంగంలో మేము మాదంటూ మంచి స్థానాన్ని ఏర్పరిచాము. అక్కడ విద్యార్థులందరినీ కూడా ఎక్కువ మొత్తంలో ఉత్తీర్ణులను చేసి బయటకు పంపిస్తున్నాం. వాళ్ళ విద్య, బాలికల విద్యలో సాధికారత సాధించడంలో చాలా కృషి చేస్తున్నాం. ఆ కృషిని గుర్తించమని మేము ఈ 20 సంవత్సరాల నుంచి, 10 సంవత్సరాల నుంచి, గత 10 సంవత్సరాల నుంచి మన తెలంగాణ వచ్చిన దగ్గర నుండి కోరడం జరుగుతుంది. కానీ ప్రభుత్వం మాట ఇచ్చింది ముందుగా ఇది ఏర్పడేటప్పుడు, అయినా కూడా ఆ ప్రభుత్వం అంతగా మాకు పట్టించుకోలేదు. విద్యా వ్యవస్థలో మమ్మల్ని సెకండరీగానే చూసింది. కానీ మేము గత సంవత్సరము ఎన్నికలకు ముందుగా జరిగిన మా నిరాహార దీక్షల సమ్మెలో భాగంగా మన మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మా దగ్గరికి వచ్చి, మీకు తప్పకుండా మేము మా ప్రభుత్వం రాగానే మీకు పర్మనెంట్ చేస్తాము, క్రమబద్ధీకరించి మీ వేతనాలను పెంచే దిశగా మేము పనిచేస్తాము, వెంటనే మీరేమీ బాధపడకండి అని చెప్పి మాకు ఎంతో ఓదార్పునిచ్చి సమ్మెను విరమింపజేశారు. వారి మీద గౌరవంతో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకంతో మేము ఆ రోజు సమ్మెను విరమించాము. ఇది అదే ఆశాభావంతో ఇప్పుడు వారందరినీ కలుస్తున్నాం. ఇక్కడ ఉన్న మన ఎమ్మెల్యేలను అయితేంది, మన మంత్రులని, ముఖ్యమంత్రి గారిని కూడా కలవడం జరిగింది. వారు ఒకటి దాని తర్వాత ఒకటి అన్నీ చేస్తాము, మీ ఉపాధ్యాయులే ముందుగా మేము చూస్తున్నాము, మేము రాగానే కూడా మీకు డిఎస్సి ఎక్కువ మందికి వేసాము. కానీ మా దాంట్లో ఏమైందంటే ఇప్పుడు ఇన్ని సంవత్సరాలుగా పనిచేయడం వల్ల మేము ఏజ్ కూడా లిమిట్ దాటిపోయి ఉంది. కాబట్టి మేము ఇంకో ఉద్యోగానికి ఇప్పుడు పోలేము. ఈ వర్క్ లోడ్ అనేది మాకు చాలా బర్డెన్గా ఉండి మేము ఇక్కడే సరిపోతుంది, మేము ప్రిపేర్ అవ్వడానికి కూడా మాకు అవకాశం లేదు. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని పెద్దలు తప్పకుండా వాళ్ళు దయార్థ హృదయంతో లేదు అనకుండా స్కీమ్ అని మాట్లాడకుండా మాకు ఇది చేస్తారని చాలా గట్టి నమ్మకంతో ఉన్నాం. ఈ సార్ తోటైతే మాకు ఇప్పుడు రాబోయే రాఖీ పండగ సందర్భంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ గారికి మేము రాఖీనే తీసుకొద్దాం అనుకున్నాము. కానీ రేపు కలిసి మేము అది ఇచ్చి మా ఒక అన్నగా ఒక చెల్లెగా కోరిక కోరాలనేది మా అందరి ఆశ ఆవేదనగా ఉండేది. అది తప్పకుండా నెరవేరుస్తారు, మా కోరిక తీస్తారు. ఆడబిడ్డలందరినీ వాళ్ళు ఆదరిస్తారు. దాంతో వాళ్ళకు ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి మంచి దీవెనలు దొరుకుతాయి. వాళ్ళు కూడా ఎప్పుడు మళ్ళీ నెక్స్ట్ కూడా రాబోతారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మమ్మల్ని సంతోషపరచగలరని మేము సారు మీద చాలా ఆశ పెట్టుకొని ఉన్నాము. నెరవేరుతుందని కూడా నమ్మకం కలిగే ఉన్నాము. మాట కూడా ఇచ్చారు, 90% చేస్తామనేది మాట ఇచ్చారు. సీఎం గారితో చర్చిస్తామన్నారు వెంటనే. ఓకే సార్, ఎంటీఎస్ గురించి రెగ్యులరైజేషన్ గురించి అన్నారు.
ఎంటీఎస్ గురించి అన్నారు.
సరే, మన వాళ్ళ దాన్ని బట్టి దాని చర్చలో భాగంగా మాకు వస్తుందని గట్టి నమ్మకంతో ఉన్నాము. మళ్ళీ ఒకసారి కూడా మేము సార్ని వచ్చిన తర్వాత మళ్ళీ మీట్ అవుతాం.